R.V.R. and J C engineering కళాశాల విద్యార్థులు రూపొందించిన ఎలక్ట్రికల్ బైక్ జాతీయ స్థాయిలో అవార్డుల్ని సాధించడం ఆనందదాయకమని R.V.R. and J C engineering కళాశాల అధ్యక్షులు డాక్టర్ రాయపాటి శ్రీనివాసు, ఉపాధ్యక్షులు శ్రీ జాగర్లమూడి మురళీమోహన్, డాక్టర్ జగదీషు కె మద్దినేని పేర్కొన్నారు. మెకాట్రాన్ మోటార్ ఆధ్వర్యంలో కోయంబత్తూరులోని శ్రీ రామకృష్ణ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాలలో ఇటీవల జరిగిన జాతీయ స్థాయి ఎలక్ట్రిక్ బైక్ డిజైన్ ఛాలెంజ్ పోటీల్లో R.V.R. and J C engineering కళాశాల విద్యార్థులు తయారు చేసిన ఈ బైక్ ద్విచక్ర వాహనం best acceleration award, best hill climbing award, auto cross test runner అవార్డులతో overall winner award సాధించి జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచింది. ఈ సందర్భంగా పోటీలో పాల్గొని బహుమతులు సాధించిన విద్యార్థుల్ని కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ శ్రీ రాయపాటి గోపాలకృష్ణ, కళాశాల సిబ్బంది అభినందించడం జరిగింది. ఈ బైక్ డిజైన్ పోటీలో తమ కళాశాల విద్యార్థుల ప్రతిభ ప్రదర్శనకి జాతీయ స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచిన అవార్డుతో పాటు అరవై వేల రూపాయల నగదు బహుమతి సాధించడం ఆనందంగా ఉందని కళాశాల secretary and correspondent Shri Rayapati Gopalakrishna, treasurer doctor Kondapolu Krishnaprasad తెలిపారు. కార్యక్రమంలో కళాశాల అకాడమిక్ అండ్ కార్యక్రమంలో కళాశాల academic and R and D director doctor K Ravindra, కళాశాల director finance and administration doctor N V Srinivasarao, కళాశాల ఈఈఈలు విభాగాధిపతి doctor K Chandrasekhar, mechanical engineering విభాగాధిపతి doctor డివివి కృష్ణప్రసాద్, ఐఓటీ విభాగాధిపతి డాక్టర్ యోన్ నాగమల్లేశ్వరరావు, పి వెంకట మహేషు, ఆర్ మారుతి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.